నేను doctor Chandrasekhar. Seven years back Alavi hospital అని చింతల్లో ఒక హాస్పిటల్ స్టార్ట్ చేసి అందులో కొంతమేర వరకు సర్వీసెస్ చేయగలిగాము. అక్కడ నుండి ఎక్స్టెండెడ్ సర్వీసెస్ చేయలే చేయలేని పరిస్థితుల్లో కొత్త హాస్పిటల్ ఒకటి తీసుకుని కొడాలి నర్సింగ్ హోమ్ అని ఐడిపిఎల్లో ఉన్న హాస్పిటల్ మేము టేక్ ఓవర్ చేసుకుని ఇప్పుడు అలవి హాస్పిటల్ అని స్టార్ట్ చేశాము. ఇందులో ఆధునిక వైద్యంతో పాటు ఆ, ప్రజలకి అందుబాటులో ఉండే అన్ని సేవలు అన్ని సేవల్ని ప్రజల్లో ప్రజలకు అందుబాటులో ఉండేలాగా తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాము. ఇక్కడ ఆధునిక O T, P I C U, N I C U plus I C U and trauma centre కూడా స్టార్ట్ చేయడానికి ప్లాన్ చేసుకుంటా ఉన్నాము. ఈ సేవలను ప్రజలు వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను.
నేను పీడియాట్రిషియన్ అండి. ఇక్కడ ఇక్కడ మనకి సర్వీసెస్ న్యూ బోర్న్ బేబీస్ అంటే అప్పుడే పుట్టిన శిశువులతో పాటు దాని తర్వాత సిక్కున్న బేబీస్కి అంటే ఐసీయూ ట్రీట్మెంట్ కూడా మనకి ఇక్కడ అవైలబుల్ ఉంటుందండి. సో న్యూ బోర్న్ బేబీస్కి, పీడియాట్రిక్ బేబీస్కి అందరికీ మనకి ఇక్కడ ట్రీట్మెంట్ అవైలబుల్ ఉంది.
నేను doctor Kalyani, gynaecologist, Alavi hospital. So ఈ హాస్పిటల్ మనం రీసెంట్గా టేక్ ఓవర్ చేసాం. టూ మంత్స్ నుంచి మన సర్వీసెస్ స్టార్ట్ చేసాము after taking over Kodali hospital. ఇప్పుడు కొత్తగా మనం రీసెంట్గా స్టార్ట్ చేసే సర్వీసెస్ వచ్చేసి high risk pregnancies especially, and we are planning for painless normal deliveries also in future. And ఇంకా చెప్పాలంటే నైన్త్ ఆఫ్ ఎవ్రీ మంత్ మనం మెయిన్ పర్పస్ వచ్చేసి అందరికీ అవైలబిలిటీ ఆఫ్ సర్వీసెస్ ఉండాలి ఈ ఏరియాలో. From morning eight to sir చెప్పినట్టు టిల్ ఈవినింగ్ ఎయిట్ వరకు కూడా అందరికీ అవైలబిలిటీలో ఫ్రీ కన్సల్టేషన్ ఉంటుందండి. ప్లస్ ల్యాబ్ టెస్ట్లో కానీ అల్ట్రాసౌండ్ సర్వీసెస్లో కానీ మనం డిస్కౌంట్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాం. కొన్ని రకాల టెస్టులు కూడా ఫ్రీగా చేస్తున్నాం. సో ఎవరికైతే రిక్వైర్మెంట్ ఉంటుందో అందరూ ఈ సర్వీసెస్ అనేది యూటిలైజ్ చేసుకుంటే సో అందరికీ బెనిఫిట్ ఉంటుందనే ఆలోచనతో మనం స్టార్ట్ చేసాం ఈ camp. And at the same time we think so people are benefited with this camp.
అందరికీ నమస్కారం. నేను డాక్టర్ ఆ, మల్లంపాటి శ్రీనివాసరావు. ఇక్కడ మేము కొడాలి హాస్పిటల్, ఇదివరకు ఇది కొడాలి హాస్పిటల్ ఫార్టీ ఇయర్స్ నుంచి ఉంది. దీన్ని మేము రీసెంట్గానే ఒక two months back take over చేసాము. టేక్ ఓవర్ అయిన తర్వాత ఈ హాస్పిటల్ పేరు ఇప్పుడు అలవి హాస్పిటల్. మాకు అలవి హాస్పిటల్ రెండు బ్రాంచ్లు ఉన్నాయి. ఒకటి మెయిన్ రోడ్డు, చింతల్ మెయిన్ రోడ్లో ఏషియన్ షా థియేటర్ ఆపోజిట్లో ఫస్ట్ బ్రాంచ్ ఉంది. దానికి కంటిన్యూటీగా సెకండ్ బ్రాంచ్ ఇంకా కూడా ఆధునికంగా సర్వీసెస్ బేసిక్గా ఆ, ఆధునికంగా గైనిక్ అండ్ పీడియాట్రిక్ ఈ రెండు సర్వీసెస్ చాలా అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ పరంగా చేయాలని మేము అందరం ఆ, ఇక్కడ ఉన్న డాక్టర్స్ అందరం, డాక్టర్ చంద్రశేఖర్ గారు, డాక్టర్ ప్రదీప్ గారు, మేడం ఇక్కడ gynaec madam doctor Kalyani madam and doctor Aruna గారు. సో అరుణ గారు పీడియాట్రిక్స్ చూస్తారు, నియోనాటలిస్ట్ ఇక్కడ. ఆ, డాక్టర్ కళ్యాణి గారు గైనిక్ మేడం ఇక్కడ అన్ని చూసుకుంటారు. పీడియాట్రిక్స్ సార్ ఆయన ఇక్కడ హెచ్ఓడి, అండ్ డాక్టర్ చంద్రశేఖర్ గారు ఇక్కడ అన్ని కూడా మేనేజింగ్ డైరెక్టర్, మేనేజ్మెంట్ అన్ని చూసుకుంటా ఉంటారు.